నంద్యాల జిల్లా నందికొట్కూరులో నాసిరకం విత్తనాలతో నష్టపోయిన రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో రైతులు వ్యవసాయ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. ఎమ్మెల్యే జయసూర్యకు వినతి పత్రం అందజేశారు. నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని, నాసిరకం విత్తనాలు విక్రయించిన డీలర్ లైసెన్సులు రద్దు చేయాలని, రైతులపై పెట్టిన కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. స్పందించిన ఎమ్మెల్యే జయసూర్య మాట్లాడుతూ తగిన చర్య తీసుకుని రైతులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు.
వాళ్ళు కూడా పంపిస్తాను
పోయి పరిశీలిస్తే ఇప్పుడు రెండో పంట వేసుకోవడానికి అవకాశం ఉంది.
అన్న. ఏదైనా సరే అన్న, నేను కూడా నాగేశ్వరరావు, నేను కూడా చిన్నకారు రైతునే, చిన్న సన్నకారు రైతునే, వాళ్ళ కష్టాలు నాకు తెలుసు.
విత్తనం ఆరిపోతే ఈ పంట పోతుంది, రెండో పంట కూడా కోల్పోతాడు. త్వరగా పరిష్కారం చేస్తే బాగుంటుంది.
నేను ఆల్రెడీ మాట్లాడినాను. వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేయాలనేది గతంలోనే ఏడీఏ గారితో సిఏ గారితో కూర్చోబెట్టుకుని మనం ఎట్లా చేయాలా, దీన్ని ఎట్లా ముందుకు పోవాలని సైంటిఫిక్లో పిలిపించి పిలిపించి చేయడం జరిగింది. మీరు ఏదైతే బిజినా వాళ్ళకి అడిగినారో బిజినా వాళ్ళకు కూడా పండుగ అయిపోతే పంపిస్తా, వాళ్ళకు కూడా న్యాయం చేపిస్తా.
కాదు సార్, రైతుల మీద కేసులు పెట్టినారు సార్.
రైతుల పైన రిటర్న్ కేసులు పెడుతున్నారు.
సార్, రైతుల మీద కేసులు పెట్టినారు.
రైతులపైన ఎక్కడ రిటర్న్ కేసులు
పంట పండించి అన్నం పెట్టేవంటే రైతులని ఈరోజు జైలు కేసులు పెట్టేటువంటి పరిస్థితి ఏంటి
అన్నా మన తాలూకాలో రైతు
ఆరు మంది మీద
పరిస్థితి?
రైతుల
పెట్టినారు కేసు.
ఎక్కడ నాగేశ్వర రెడ్డి ప్రతి సంవత్సరం మోసం చేస్తూనే ఉన్నాడు.
మీద అన్నా, రైతుల మీద
లైసెన్స్ రద్దు చేయడం లేదండి.
అన్నా ఈసారి ఒక ఒక నిమిషం, ఒక నిమిషం అన్నా, అన్నా ఒక నిమిషం, ఒక్క నిమిషం అన్నా.
ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరమే కాదు పోయిన సంవత్సరం మినుములు మోసం చేసినాడు రైతు. ఎక్కడ షాపు కంట్రోల్ లేదు పరిస్థితి. కనీసం మీరైనా ఇప్పుడు సీరియస్గా సంబంధించినటువంటిది కంపెనీలోనే షాపులను బంద్ చేయాలా? కోర్టు పోతే గుడికి ఇప్పుడు మూడు నాలుగేళ్ల నుంచి కోర్టులో తిరుగుతున్న రైతులు కోర్టుకు తిరగలేని పరిస్థితి, డబ్బులు పెట్టలేరు, హైకోర్టు పోలేరు, న్యాయం జరగని పరిస్థితి ఉంది. కాబట్టి మీరు శాసనసభ్యులుగా
అన్నా నందికొట్కూరు రైతు రైతు నందికొట్కూరు నుంచి కర్నూలు దాటాలంటే ఖర్చులు అవుతాయి, ఇంకా అవన్నీ ఉంటాయి.
అయితే సమస్య
ఇప్పుడు ఒకటి, నేను మీ లోకల్ వాణిగా మీకేం న్యాయం చేయాలో మీతో కూర్చోబెట్టుకుని కూడా కంపెనీల వాళ్ళతో మాట్లాడి కూడా తగు న్యాయం చేయించాల్సినటువంటి బాధ్యత నా పైన ఉంది. ఖచ్చితంగా కంపెనీలతో మాట్లాడతా, శాస్త్రవేత్తలు పంపిస్తా, ఎక్కడ డిఫాల్ట్ జరిగిందో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాం. నువ్వు ఏదైతే లైసెన్స్ రద్దు గురించి చెప్పావు కదా, నిజ నిజ నిర్ధారణ చేసిన తర్వాత వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి మేము సిద్ధం.
మీకు మేము ఇచ్చినటువంటి హామీ మేరకు ఉంటాం సార్. మేము ఈ వారం రోజులు చూసి షాపు మా మీద కేసులు ఎన్నైనా ఇబ్బందిలే, మేము జైలులోనే ఉంటాం.
ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం అన్నా. హౌస్ అన్నా ఒకటి
కానీ ఈ షాపులు లైసెన్స్ రద్దు చేయకుండా రైతులకు న్యాయం చేయకపోతే మాత్రం వదిలిపెట్టే సమస్య లేదు.
ఒక్క నిమిషం అన్నా,
ఈ సభముఖంగా చెప్తున్నా, జైలు కూడా పోతాం, సంవత్సరాన్ని పెట్టుకోను. ఏమింత మోసం, ఇంత దగ, ఎవడు కంట్రోల్ చేసేవాడే లేడు.
అన్నా అన్నా అన్నా
ఎక్కడ న్యాయం సార్?
ఇప్పుడు మీకు సమాధానం చెప్ అన్నా అన్నా
మేము అందుకని చెప్తున్నాం, వారం రోజుల నుంచి రోడ్డు మీద ఆందోళన చేస్తున్నారు.
అన్నా నాగేశ్వరరావు
డిఎస్పీ కాడికి పోయి ఎస్పీ కాడికి పోయి వీళ్ళే కేసు పెడతారు. ఏమండి ఇంత అన్యాయమా?
కొంచెం కొంచెం నేను సమాధానం చెప్తున్నా
రైతుల మీద కేసు పెడతారా? ఎక్కడి నుంచి వచ్చింది ఆ బలం వాళ్ళకు?
కాదనా, నువ్వు గట్టిగా అరుచుకున్నంత మాత్రాన మనం రోజు అరుచుకుంటూ పోవాల్సిందే.
ఏమంటే మీ కాడికి వస్తారు, ఇంకొక ఆయన.